హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో మరో సరికొత్త విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ యొక్క కొత్త విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఏంటి అని ఇది ఒకసారి తెలుసుకుందాం. అలాగే ఈ విధానం విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది కూడా ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సాధారణంగా మనం కూరగాయలు కొనుక్కోవాలి అనుకుంటున్నట్టయితే కనుక బయట కొనుక్కుంటుంటారు, లేదా రైతు మార్కెట్లకు వెళ్తారు. రైతు మార్కెట్లో ధరలన్నీ కూడా ఆల్మోస్ట్ ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ చేస్తారు. రైతుల నుంచి వచ్చే కూరగాయలు కాబట్టి మ్యాక్సిమం తక్కువ రేట్లు ఉంటాయి. ఎప్పుడైనా ఈ కార్తీక మాసం సీజన్లో తప్ప నార్మల్ టైంలో అయితే కనుక ఆ రేట్లు చాలా రీజనబుల్గానే ఉంటూ ఉంటాయి. రైతు మార్కెట్తో కంపేర్ చేస్తే బయట చాలా వరకు రేట్లు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఎలా మనకి రైతు మార్కెట్లో ఒక కిలో ముప్పై రూపాయలకి ఏదైనా ఏదైనా బంగాళదుంపలు కానీ ఇంకోటి కానీ ఏదైనా ఒక కేజీ ముప్పై రూపాయలు ఆ రేంజ్లో దొరికినట్లయితే, అదే ఐటెం మనం బయట అదే కూరగాయలు బయట కొనుక్కోవాలి అనుకుంటే కొంచెం క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. అయినప్పటికీ కూడా ముప్పై రూపాయల నుంచి ఆ బయట కొన్న ధర అయితే కనుక ఒక పది ఇరవై రూపాయలు అంటే నలభై నలభై ఐదు రూపాయలు, కొన్ని కొన్నిసార్లు యాభై రూపాయలు కూడా బయట అయితే అమ్ముతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏపీలో సరికొత్త విధానాన్ని అయితే తీసుకొస్తున్నారు. ఒక్క క్లిక్తో అంటే ఒక వెబ్సైట్ అయితే స్టార్ట్ చేశారు. రైతు మార్కెట్లో ధరలు ఏవైతే ఉన్నాయో అదే ధరలకి ఫ్రెష్ కూరగాయలు మీ ఇంటికి డెలివరీ చేసేటట్టు, అంటే రైతు మార్కెట్ల నుంచే మన ఇంటికి డెలివరీ చేసేటట్లుగా అయితే కొత్త విధానాన్ని తీసుకొస్తున్నారు. ఎందుకంటే చాలామంది ఒక సండే లేదా సెలవు రోజుల్లో మాత్రమే రైతు మార్కెట్లకు వెళ్ళి వారానికి సరిపడా బల్క్ కూరగాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటారు. రెగ్యులర్గా ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, రోజు వెళ్ళి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతిసారి రైతు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం అనేది అసలు కుదరదు. ఎందుకంటే వాళ్ళు దారిలో ఉద్యోగం అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ డ్యూటీ అయిపోయిన తర్వాత దారిలో ఎక్కడైనా బయట కూరగాయల షాప్ ఎక్కడైనా ఉంటే కొంచెం ఎక్కువ రేట్ అయినా పర్వాలేదు, ఇంక మళ్ళీ అంత దూరం ఏం వెళ్తామని చెప్పేసి ఆ రోజుకి సరిపడా కొనుక్కొని చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇప్పుడు ఆ విధానానికి స్వస్తి చెప్తూ కొత్తగా డిజీ రైతు బజార్ అని చెప్పేసి ఒక వెబ్సైట్ అయితే తీసుకొచ్చారు. ప్రస్తుతం ఇది వైజాగ్లో పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేశారు. ఏంటి అంటే రైతు మార్కెట్లో ఏవైతే ఉంటాయో కూరగాయలు, ఆ ఫ్రెష్ కూరగాయలు మన ఇంటికి అదే ధరలతో అయితే కనుక ఇంటికి తీసుకురాబోతున్నారు. సో ప్రస్తుతం అయితే విశాఖపట్నంలో ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే స్టార్ట్ చేశారు. విశాఖపట్నం రైతు మార్కెట్ నుంచి నాలుగు లేదా ఐదు కిలోమీటర్ల దూరం వరకు కూడా ఉచితంగా ఫ్రీ డెలివరీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఆ వెబ్సైట్ కూడా నేను చూశాను. వెబ్సైట్ అయితే బాగుంది. ఎందుకంటే డిజీ రైతు బజార్ డాట్ కామ్ ఒకసారి కొట్టి చూడండి. వైజాగ్లో అయితే ఈ వెబ్సైట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఉచితంగా కూరగాయలు రేట్స్ కూడా అక్కడ మెన్షన్ చేస్తున్నాయి. ఏ రోజు రేట్లు ఆ రోజు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. రైతు మార్కెట్లో మనకి ఎలా ఉంటాయి సేమ్ అదే రేట్లు. సో అది స్టార్ట్ చేశారు. త్వరలోనే ఇది కనుక సక్సెస్ అయితే, ఈ పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే ఏపీ అంతటా కూడా ఈ వెబ్సైట్ల ద్వారా అయితే కనుక మనకి వీలున్నంత ఫాస్ట్గా చాలా, ఇప్పుడు ఎలాగా మనకి స్విగ్గీ, జొమాటోలు, ఇన్స్టామార్ట్లు ఎలా అయితే వస్తున్నాయో అంత స్పీడ్గా మీకు డెలివరీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే డెలివరీ ఛార్జీలు ఏమీ వేయటం లేదు వాళ్ళు. ఒకవేళ ఫ్యూచర్లో వేసినప్పటికీ కూడా మనం ఒక అరడజన్ రకాల కూరగాయలు తెప్పించుకున్నప్పుడు ఒక పది ఇరవై రూపాయలు ఒకవేళ ఛార్జ్ చేసిన ఒక పది రూపాయలు డెలివరీ ఛార్జ్ వేసినప్పటికీ కూడా ఒక కిలో మనం బయట కొనుక్కుంటే ఎంత ఎక్స్ట్రా అవుతుందో ఆ ఒక కిలో ఎక్స్ట్రా తోటే మనకి ఒక చాలా రకాల కూరగాయలు మనం ఎన్ని ఆర్డర్ పెట్టుకుంటే అన్నీ కూడా ఒక పది పదిహేను రూపాయలు డెలివరీ ఛార్జీలు వచ్చినా కూడా చాలా బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చు. ఒకసారి వెబ్సైట్ అయితే చూడండి, మీకు ఐడియా వస్తుంది. వెబ్సైట్ లింక్ కూడా కింద ఇస్తాను. అది గవర్నమెంట్ స్టార్ట్ చేస్తున్నట్లుగానే చెప్తూ ఉన్నారు. సో ఒకవేళ ఇది కనుక క్లిక్ అయితే ఈ కూరగాయలు మె మెయిన్ ఇంట్లో మా లేడీస్ కూడా అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెబ్సైట్ ద్వారానే కూరగాయలు కూడా ఇంటికి తెప్పించుకోవచ్చు. అది రైతు మార్కెట్ల ధరలు. బయట ఆర్డర్ ఇచ్చుకోవాలంటే కంపల్సరీ పది ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఉంటే తక్కువ రేట్లోనే కూరగాయలు ఇంటికి తెప్పించుకోవచ్చు. సో ఈ విధానం మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.